సంక్రాంతి సీజన్ కు ఈ వారంతోనే కొబ్బరికాయ కొట్టబోతుంది టాలీవుడ్. జనవరి తొమ్మిదిన రాజాసాబ్ ఆగమనాన్ని చూడబోతున్నారు. ఎనిమిది నుంచే ప్రీమియర్ల హడావిడి మొదలైపోతుంది. ఎనిమిదిన రాత్రి తొమ్మిది గంటలకు రాజాసాబ్ షోలతో హంగామా షురు అవ్వబోతుంది. ప్రభాస్ నుంచి వస్తున్న మరో పాన్ ఇండియా సినిమా ఇది. మారుతి దర్శకుడు. దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టు రూపుదిద్దుకుంది. ఇప్పటికే రెండు ట్రైలర్లు కూడా వచ్చేశాయి. రెండో ట్రైలర్ ఫ్యాన్స్ కు విపరీతంగా నచ్చేసింది. ఈ సినిమా స్కేల్ ఏంటన్నది ఈ ట్రైలర్ చెప్పకనే చెప్పేసింది. ఇప్పటి వరకు ఈ సినిమాపై ఉన్న కాస్త నెగిటివిటీ కూడా ఈ ట్రైలర్ ఎగరేసుకుపోయింది. పాన్ ఇండియా సినిమా ఇది. కాకపోతే ఆ స్థాయిలో ప్రమోషన్లు జరగడం లేదన్నది అభిమానుల ఆవేదన. కంటెంట్ బాగుంటే ప్రమోషన్లు లేకుండానే భారీ వసూళ్లు రాబట్టుకోవచ్చని దర్శక నిర్మాతలు ధైర్యంగా ఉన్నారు. ఈ సినిమా నుంచి మూడు పాటలు బయటకొచ్చాయి. అయితే అవి అనుకున్నంత ప్రభావాన్నైతే చూపించలేదు. నాలుగో పాట నాచ్ నాచ్ ఈ రోజు ముంబైలో విడుదల చేశారు. ఈ పాట ఆల్బమ్ మొత్తానికి చార్ట్ బస్టర్ అవుతుందని చిత్ర బృందం నమ్ముతోంది. సంక్రాంతి సీజన్ లో మొదటగా విడుదలవుతున్న సినిమా ఇది కాబట్టి అడ్వాంటేజ్ ఎక్కువగా కనిపిస్తుంది. ఏమాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా పండుగ రోజుల్లో ఆ తర్వాత కూడా గట్టిగా ప్రభావం చూపించే అవకాశం అయితే పుష్కలంగా ఉంది. ఇదే రోజున తమిళం నుంచి జననాయకుడు వస్తున్నాడు. విజయ్ నటించిన సినిమా ఇది. తెలుగులో ఘన విజయం సాధించిన భగవంత్ కేసరికి ఇది రీమేక్. విజయ్కు తెలుగులో కాస్తో కూస్తో మార్కెట్ ఉంది. పైగా సంక్రాంతి సీజన్లో వస్తుంది కాబట్టి ఆ అడ్వాంటేజ్ కూడా ఈ సినిమాకు ఉంటుంది. ప్రభాస్ లాంటి స్టార్ తో ఈ డబ్బింగ్ బొమ్మ ఎంత పోటీ పడగలదు అనేది ప్రశ్నార్థకం. కాకపోతే ఒకే రోజు రెండు సినిమాలు రావడంతో సందడి మాత్రం రెట్టింపు అవుతుంది. మెగాస్టార్ మనశంకర వరప్రసాద్ గారు జనవరి పన్నెండున వస్తుంది, అంటే సోమవారం. అయితే ఆదివారం నుంచే ప్రీమియర్లు ఉండబోతున్నాయి. అంటే టెక్నికల్ గా ఈ సినిమా కూడా ఈ వారమే విడుదలవుతున్నట్లు. ఈ వారమంతా సంక్రాంతి సినిమాల ప్రమోషన్లు, కబుర్లతో టాలీవుడ్ అంతా కలకలరాడటం ఖాయం. రాజాసాబ్తో హిట్ పడితే ఈ సీజన్ కు కిక్ స్టార్ట్ వచ్చినట్లు అవుతుంది.